హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో హయ్యెస్ట్ ఓటింగ్ పవర్ ఉన్నటువంటి నిఖిల్ అండ్ గౌతమ్. ఇప్పటిలో ఉన్న ఫైవ్ కంటెస్టెంట్లో హయ్యెస్ట్ ఓటింగ్ పవర్ ఉండేది ఖాళీ ఈ ఇద్దరికి మాత్రమే. నెంబర్ వన్ ఆర్ టూ రావడానికి అవకాశం ఉండేది ఈ ఇద్దరికి మాత్రమే. ఒకటి నిఖిల్, రెండోది గౌతమ్. వీళ్ళిద్దరూ సమానమైన ఓటింగ్ పవర్స్తో వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకరు ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా కొంచెం డిఫరెన్స్లోనే ఫస్ట్ సెకండ్ పొజిషన్ అయితే వచ్చే మూమెంట్ అయితే ఉంది. కాకపోతే అందరికీ ఒక విషయం చెప్పాలనేసి నాకు అనిపించిందండి. ఏంటంటే నిఖిల్కి గౌతమ్కి డిఫరెన్స్ ఏంటి? వాళ్ళిద్దరూ గేమ్ బాగానే ఆడుతూ ఉన్నారు. ఇద్దరూ కూడా వచ్చి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో సమానమైన స్ట్రెంగ్త్తో ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరికి డిఫరెన్స్ అయితే ఏమేమి ఉంది, వాళ్ళ నిఖిల్ తరఫున ఎలా ఉంది, గౌతమ్ తరఫున ఎలా ఉంది అని చెప్పేసి మీకైతే విలేవర్గా చెప్పాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముఖ్య ముందుగా గౌతమ్ గురించి చెప్పుకుందాము. గౌతమ్ది ఏం ప్లస్, నిఖిల్ది ఏం ప్లస్, గౌతమ్ది ఏం మైనస్, నిఖిల్ది ఏం మైనస్ అని చెప్పేసి రెండు నేను మీకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు గౌతమ్ వచ్చేసి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అయ్యారండి, వైల్డ్ కార్డ్ ద్వారా. నిఖిల్ వచ్చేసి ఫస్ట్ నుంచి ఫస్ట్ కంటెస్టెంట్ నిఖిల్గా వచ్చి ఫస్ట్ నుంచి నిఖిల్ ఉన్నారు. గౌతమ్ వచ్చేసి game L games Bigg Boss season eight procedure కానీ గేమ్స్ కానీ ఎలా ఉండబోతోంది అని చెప్పేసి కొన్ని వారాలు చూసి వైల్డ్ కార్డ్ ద్వారా ఓ ఇలా ఉంటుంది అని ఒక ప్లానింగ్ అనేది ఎవరికి అయితే కానీ వస్తుంది. ముఖ్యంగా అడ్వర్టైజ్మెంట్ చూసేటప్పుడు మనకు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అంచనా అనేది చిక్కదు. తర్వాత తర్వాతే బిగ్ బాస్ హౌస్ చూస్తూ ఉంటే మనకు ఒక అంచనా అనేది వస్తుంది. అలాగే ఫస్ట్లో ఆ టెన్షన్తో వెళ్ళారు నిఖిల్, ఏమీ తెలియకుండా నిఖిల్ అయితే వెళ్ళారు. గౌతమ్ అయితే ఒక కొంచెం ఓ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇలా ఉంటుంది అని తెలుసుకొని మరీ వెళ్ళారు. తర్వాత ఇది విన్నింగ్ రేషియో వచ్చేసి త్రీ టు ఫోర్ టైమ్స్ గేమ్స్లో అయితే గౌతమ్ గెలవడం అయితే జరిగింది. అదే నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ దాదాపు తొంభై పర్సెంట్ అంటే నూట నూటిలో తొంభై భాగాలు గేమ్స్ అన్ని గేమ్స్ గెలవడం అయితే జరిగింది. ఓడిపోవడము జరిగింది, ఒక చాలా తక్కువ రేషియోలో ఓడిపోవడం జరిగింది. కాకపోతే విన్నింగ్ రేషియో మాత్రం నైంటీ పర్సెంట్ ఉంది. గౌతమ్ అయితే త్రీ టు ఫోర్ గేమ్స్ అయితే గెలిచాడు అంతే, ఇక అన్ని కూడా ఓడిపోవడం జరిగింది. తర్వాత గౌతమ్ అయితే ఒక్కసారి చీఫ్ అవ్వడం అయితే జరిగింది. ఆ ఒక్కసారి చీఫ్ కూడా కొంచెము సపోర్ట్తో అంటే బిగ్ బాస్ ఏం చేశారు అంటే ఫస్ట్లో వచ్చేసి వాళ్ళందుకు వాళ్ళ కంటెస్టెంట్లను గెలుచుకొని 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 వచ్చిన తర్వాత చీఫ్ అయ్యే విధంగా చెప్పారు. తర్వాత మిడిల్కి వచ్చేసరికి ఓకే నలుగురిని మీరు డిసైడ్ చేయండి, వీళ్ళిద్దరిలోనో వీళ్ళ ముగ్గురులోనో ఎవరు ఉండాలి అని చెప్పి డిసైడింగ్ మాదిరి వచ్చారు. అలా గౌతమ్ గెలుచుకుని వచ్చాడు. తర్వాత డిసైడింగ్లో గౌతమ్కి హైయెస్ట్ ఓట్స్ రావడం వలన గౌతమ్ అయితే చీఫ్ అవ్వడం జరిగింది. నిఖిల్ వచ్చేసి నాలుగు సార్లు చీఫ్ అయ్యారు. నాలుగు సార్లు కూడా ఒకరి తర్వాత ఒకరిని గెలుచుకుంటూ గెలుచుకుంటూ చీఫ్ అవ్వడం అయితే జరిగింది. తర్వాత ఫ్లిప్పింగ్ వర్డ్స్ అంటే నోటి దూల, మనం అనుకో మనం అన్ఎక్స్పెక్టెడ్గా ఏదంటే అది చెడు కావచ్చును, తప్పుడు మాటలు కావచ్చును మాట్లాడేస్తాం కదా. అలాంటి మాటలు గౌతమ్ ఏవేవైతే మాట్లాడారో, గౌతమ్ వచ్చేసి ఒక్కసారి తను మనసులో మాట అనుకోవడం అయితే జరిగిందండి. దానికి బీప్ అంటే పెదాల్లో ఒక మారిగా అన్నారు. గౌతమ్ ఒప్పుకోకపోయినా మళ్ళీ నాకు సరే నువ్వు అన్నావు అని చెప్పేసి అనడము, అక్కడ ఉన్న కంటెస్టెంట్లను అడగము, హయ్యెస్ట్ మెజారిటీ లేదు ఏమో అనిండాడు తప్పు మాట అని చెప్పడం అయితే జరిగింది. తర్వాత కొంచెము ఎగతాళిగా అక్క అక్క అనడము జరిగింది. అక్క అనేది మంచి పదమే కావచ్చును, కాకపోతే వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళని అక్క అనేది, వాళ్ళని ఆల్రెడీ ఫస్ట్లో క్రష్ ఉంది వాళ్ళ మీద, వాళ్ళని నేను లవ్ చేస్తాను అని చెప్పి చెప్పిండే వాళ్ళని అక్క అనేది అస్సలు అది కరెక్ట్ కాదనేది నా ఒక ఉద్దేశము. వాళ్ళు అక్క అనొద్దు అనొద్దు అన్నగాని అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా అది కూడా ఒక ఫ్లిప్పింగ్ పడతారని ఒక ఎగతాళి చేయడం తరని అనిపించింది. ఆ మాటే అక్క అని చెప్పేసి నైనికాని కూడా అనిన తర్వాత నైనిక కూడా గౌతమ్కి అక్క నన్ను మాత్రం అనొద్దు అని చెప్పి చెప్పడము అయింది. తర్వాత ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కొట్టుకునేలాగా ఒకరి దగ్గ దగ్గరికి వెళ్ళి కొట్టుకునేలాగా వేరే వేరే కంటెస్టెంట్లతో కొట్టుకునేలాగా అయితే జరిగింది. తర్వాత మూసుకుని కూర్చో అనడము ఓ ఒక చెడ్డ పదంగా అనిపించింది. ఎందుకంటే నోరు ముయ్యి అనడానికి మూసుకుని కూర్చో అనడానికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ మాట అయితే నిఖిల్నే అనడం అయితే జరిగింది. తర్వాత కావాలి అని చేశారో మామూలుగా చేశారో తెలియదు కానీ చెంప మీద ఒక దెబ్బ కొట్టడం అయితే జరిగిందండి నిఖిల్ని. అది కావాలనేసి కోపంతో అగ్రెసివ్గా చేశారా ఏమని చెప్పేసి తెలియదు. తర్వాత తర్వాత యష్మిని వాడుకుంటున్నావు అనడం నిఖిల్ని, అది కూడా దాన్ని నిఖిల్ మళ్ళీ తర్వాత ఏమో అంటే కన్నా ఆల్రెడీ సీత చెప్పింది కదా, అదే మాట నేను చెప్పింది, నాదేం స్వతహాగా చెప్పలేదు కదా ఇలా అలా అని చెప్పేసి ఫ్లిప్ అవ్వడం అయితే జరిగింది. తర్వాత ఇన్ని ఇన్ని ఫ్లిప్పింగ్ వర్డ్స్ అయితే వాడుకో వాడడం అయితే జరిగింది గౌతమ్. తర్వాత నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ వచ్చి ఒకటి రెండు సార్లు కొట్టుకునేలాగా వెళ్ళడం అయితే జరిగింది. అది నబిల్తో కావచ్చును, ఇంకొకరితో కావచ్చును, కొంచెం జ జగడాలాడే విధంగా జరగ పోవడం అయితే జరిగింది. తర్వాత నిఖిల్ వాడిన ఒకే ఒక్క ఫ్లిప్పింగ్ వర్డ్ ఏదంటే పోబే అన్నాడు గౌతమ్ని. అది అనడం హండ్రెడ్ పర్సెంట్ రాంగే. కాకపోతే ఆ కొట్టడము మళ్ళీ యష్మిని వాడుకోవడము అనే పదాన్ని విన్న తర్వాత తనైతే ఆ మాట అనడం జరిగింది. అది మీరు కూడా గమనించే ఉంటారు. తర్వాత బిగ్ బాస్ అయితే బిగ్ బాస్ షోలోకి వచ్చి బిగ్ బాస్ బజ్లోకి వచ్చిన వాళ్ళు గౌతమ్ అయితే ఒకరు మాత్రమే విన్నింగ్ కంటెస్టెంట్ అని చెప్పేసి చెట్టుకి ఫోటోని తగలియడం అయితే జరిగింది. అదే నిఖిల్ని అయితే ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అయితే ఫోటో వేయడం జరిగింది. కాకపోతే వీళ్ళు ఫోటో వేస్తేనే గెలుస్తారు అనేది అబద్ధము. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో చూసి ఓటు వేస్తేనే ఆ ఓటింగ్ పవర్ ఎంత ఉందో వాళ్ళే గెలవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వాళ్ళు ఇంట్లో ఉండే హౌస్ మేట్సే కాబట్టి వాళ్ళు క్లియర్ కట్గా తెలిసి ఉంటుంది ఎవరెవరు ఎలా ఆడుతున్నారు, ఎవరు ప్రాణం పెట్టి ఆడతారు, ఎవరు ఎంత అగ్రెసివ్గా ఆడతారు అని చెప్పేసి వాళ్ళకి తెలిసింది కాబట్టి వాళ్ళు ఆ ఆలోచనతో పెట్టే అవకాశం అయితే ఉంది. తర్వాత హౌస్లో ఉన్న వ్యక్తులకి సంబంధించిన వాళ్ళని నాగ్ సార్ పిలుచుకొని వచ్చి ఆ వాళ్ళని నిడిచేసి వేరే ఎవరినైనా మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని పెట్టండి అని చెప్పేసి చెప్ప చెప్పగానే ఫస్ట్ వచ్చిన కంటెస్టెంట్స్తో పాటు లాస్ట్ నిక్క లాస్ట్ కంటెస్టెంట్స్ వరకు వచ్చిన వాళ్ళలో గౌతమ్కి ఒకరు మాత్రమే ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు. ఇంకా అందరూ కూడా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అలా ఇవ్వడం అయితే జరిగింది. కానీ హౌస్లోకి వచ్చిన వ్యక్తుల్లో మోస్ట్ ఆఫ్ the contestants Nikhil అయితే ఫస్ట్ ప్లేస్లో పెట్టడం జరిగింది. తర్వాత ఫోర్త్, ఫిఫ్త్ కూడా పెట్టడం అయితే జరిగింది. కానీ హైయెస్ట్ మెజారిటీ ఓట్స్ మాత్రం నిఖిల్కి వచ్చి రావడం అయితే జరిగింది. ఇవన్నీ పరిశీ పరిగణనలోకి తీసుకునేసి ఇక ముఖ్యమైన మాట ఏంటంటే బిగ్ బాస్ జర్నీ చూపించడం జరుగుతుంది ఇక వీళ్ళ ఐదుగురిది ఇక రెండు రోజుల తర్వాత. అది అప్పుడు మీరు చూసి డిసైడ్ అవ్వండి వాళ్ళ గేమ్ ఎలా ఆడారు ఏంటి అనేది. ఎందుకంటే కాస్త మర్చిపోయి ఉంటాము వాళ్ళు ఎంత ప్రాణం పెట్టి ఆడారు అని చెప్పేసి. అదంతా దృష్టిలో పెట్టుకుని ఎవరైతే రియల్ గేమర్, ఎవరైతే ప్రాణం పెట్టి మనం వచ్చిండే పని కోసం మనం ప్రాణం పోయినా పర్వాలేదు సూపర్గా ఆడాలని చెప్పేసి ఓపిక్గా ఆడుతూ ఉంటారో వాళ్ళకే ఓటేసి గెలిపియాలని చెప్పేసి మనస్తృప్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బిగ్ బాస్ సీజన్స్ ఎయిట్ చూస్తూ ఉండే అందరికీ ఒకటే మనవి చేసుకుంటున్నాను. బాగా ఆడే వాళ్ళకి, మంచి వ్యక్తులకి, ఎవరైతే ఎక్కువ తప్పులు చేయకుండా ఉంటారో వాళ్ళకే మీరు ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై హింద్. ఈ వీడియో పైన మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.